అలాగా మనకు దిక్కులు మూలలు ఎనిమిది వైపులా కూడా ఉచ్చ స్థానము నీచ స్థానము వరుసగా చెప్తాను వినండి. ఈశాన్యం ఉచ్చస్థానం, తూర్పు ఈశాన్యం ఉచ్చస్థానం, తూర్పు మధ్య భాగం ఉచ్చస్థానం, తూర్పు ఆగ్నేయం నీచ స్థానం, డైరెక్ట్ ఆగ్నేయ మూల నీచ స్థానం, అలాగే దక్షిణ ఆగ్నేయం ఉచ్చస్థానం, అలాగే దక్షిణం మధ్య భాగం ఉచ్చస్థానం, దక్షిణం నైరుతి నీచ స్థానం, డైరెక్ట్ నైరుతి నీచ స్థానం, అదేవిధంగా పడమర నైరుతి కూడా నీచ స్థానం అవుతుంది. పడమర మధ్య భాగం ఉచ్చ స్థానం, పడమర వాయువ్యం ఉచ్చ స్థానం, వాయువ్యం నీచ స్థానం, ఉత్తర వాయువ్యం కూడా నీచ స్థానం, ఉత్తర మధ్య భాగం ఉచ్చ స్థానం, ఉత్తర ఈశాన్యం ఉచ్చస్థానం. ఈ విధంగా ఉచ్చస్థానము నీచస్థానం చెప్పడం జరిగింది కదా.